శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం ఈ డిసెంబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా వృషభ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా రాశి ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా ఈ రాశి వారికి, ఈ రాశికి అధిపతైనటువంటి శుక్రుడు 21వ తేదీ వరకు కూడా వేధస్థానంలో ఉంటున్నాడు. కాబట్టి కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. రుణాల విషయంలో కూడా చాలా జాగ్రత్తలు అవసరం. అంతేకాకుండా చేసేటటువంటి పనులలో చెడ్డ పేరు రాకుండా ఉండేటటువంటి ప్రయత్నం, అంటే మంచి పనులు చేసేటటువంటి ప్రయత్నం చేయడం ద్వారా ఇబ్బందులు రాకుండా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి 7వ తేదీ, డిసెంబర్ 7వ తేదీన గురు సంచారం 3వ స్థానం నుంచి ద్వితీయ స్థానంలోకి వస్తుంది. కాబట్టి అది ఆర్థికంగా కానీ కుటుంబపరంగా కానీ ఇట్లాంటి విషయాలన్నింటిలో కూడా చాలా మంచి ఫలితాలు ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. నవమ రాజ్యాధిపతైనటువంటి శని, అంటే ఉద్యోగ స్థానానికి సంబంధించినటువంటి అధిపతైనటువంటి శని లాభస్థానంలో ఉండడం చాలా విశేషమైనటువంటి ఫలితం. శుభస్థానంలో ఉన్నాడు. ఉద్యోగపరమైనటువంటి అభివృద్ధి అంటే ప్రమోషన్స్ వాటికి సంబంధించినటువంటి విషయంలో అవకాశాలు ఉంటాయి. ఇంకా ఈ నెల 16వ తేదీ వరకు కూడా రవి షష్ఠ స్థానంలో, రవి సప్తమ స్థానంలో ఉండడం అది మధ్యమమైనటువంటి ఫలితం. ఇంకా ఈ సప్తమ స్థానంలో 16వ తేదీ 21వ తేదీ వరకు కూడా 4 గ్రహాల యొక్క సంచారం ఈ రాశి వారికి ఉంటుంది. కాబట్టి కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. ఇంకా ఏంటి అంటే సామాజిక పరమైనటువంటి సంబంధాల విషయంలో కూడా జాగ్రత్తలు అవసరం. ప్రధానంగా వీళ్ళు భాగస్వామ్య విషయంలో అనవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి అడుగు వేస్తే చాలా జాగ్రత్తగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీరందరూ కూడా ప్రధానంగా లక్ష్మీ అమ్మవారి యొక్క స్తోత్రం అంటే లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం పారాయణ చేయడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి కుజుడు సప్తమ అష్టమ స్థానాల్లో సంచారం ఉంటుంది కాబట్టి అవి రెండూ కూడా వేదస్థానాలేమి కావు కాబట్టి మధ్యమమైనటువంటి ఫలితాలు, అంటే విదేశాలకు సంబంధించినటువంటి ప్రయత్నం చేసేవారికి మధ్యమమైన ఫలితాలు. ఇంకా చెప్పాలి అంటే చదువుకునేటటువంటి వారికి ఈ రాశి వారికి ఈ విద్యాస్థానంలో స్థానాధిపతి అయినటువంటి రవి 16వ తేదీన ధనుస్సంక్రమణం జరుగుతుంది. ఈ రెండు కూడా అంటే వృశ్చిక రాశిలో ధనుస్సు రాశిలో రవి సంచారం రెండూ కూడా ఈ వృషభ రాశి వారికి మధ్యమమైనటువంటి ఫలితమే తప్ప అంత ఉన్నతమైనటువంటి స్థితి కాదు. కాబట్టి విద్యార్థులందరూ కూడా కాస్త శ్రమతో కాస్త కష్టపడి చదువుకుంటే తప్ప కొన్ని విషయాలు అధిగమించేటటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా ఈ రాశి వారందరూ కూడా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రంతో పాటుగా ఆదిత్య హృదయం పారాయణ కూడా చేయడం అవసరం. ఈ రకంగా వీరు చేసేటటువంటి పనులలో ఇబ్బందుల నుంచి అధిగమించాలి అంటే లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం చెప్పాం కాబట్టి తరువాత అనుకూలమైనటువంటి స్థితి 21వ తేదీ నుంచి ఉంటుంది. శుక్రుడు శుభస్థానంలోకి సంచారం జరిగేటటువంటి పరిస్థితి 21వ తేదీ నుంచి ఉంటుంది. కాబట్టి ఏదైనా ప్రధానమైనటువంటి నిర్ణయాలు తీసుకునేప్పుడు 21వ తేదీ తర్వాత నిర్ణయం తీసుకోవడం ద్వారా పెద్దగా శత్రుభయం లేకుండా, రుణభయం లేకుండా, ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కూడా ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ రాశివారు ఈ మాసమంతా కూడా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం, ఆదిత్య హృదయం పారాయణ చేయడం ద్వారా ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా చక్కగా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సుఖంగా ఉండాలని అందరికీ ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం డిసెంబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా మిథున రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకుందాం. ముందుగా మిథున రాశిలో ఉన్నటువంటి, అంటే మిథున రాశికి సంబంధించినటువంటి అధిపతైన బుధుడు ఈ మాసమంతా కూడా శుభస్థానంలో ఉండేటటువంటి అవకాశం. కాబట్టి ఆరోగ్య విషయంలో కానీ, కీర్తి ప్రతిష్టల విషయంలో కానీ, చక్కటి పనులలో కానీ ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాల సంబంధమైనటువంటి విషయంలో కాస్త జాగ్రత్తలు అవసరం. ఎందుకంటే ఉద్యోగ స్థానంలో వేధస్థానంగా శని సంచారం ఉంది కాబట్టి చేసేటటువంటి పనులు ఆ విషయంలో చాలా జాగ్రత్తలు అవసరం. శత్రు సంబంధమైనటువంటి విషయాలలో కూడా కొన్ని ఇబ్బందులు పొందేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ మాసమంతా కూడా వీళ్ళు అవకాశం ఉన్నంత వరకు హనుమాన్ చాలీసా పారాయణ చేయడం ద్వారా వృత్తి ఉద్యోగ వ్యాపారాల విషయంలో ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. వీరికి ఈ మాసంలో 7వ తేదీ వరకు బృహస్పతి గ్రహం యొక్క సంచారం అనుకూలంగా ఉంది. ఏదైనా ఆర్థికమైనటువంటి విషయంలో ప్రధానమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి ప్రయత్నంలో 7వ తేదీ లోపు తీసుకోవడం చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి వీరు పొందేటటువంటి అవకాశం. 7వ తేదీ తర్వాత అంత అనుకూలమైనటువంటి స్థితి కాదు బృహస్పతిది. కాబట్టి బృహస్పతి సంచారం 7వ తేదీ వరకు, 7వ తేదీ తర్వాత కాస్త అనుకూలంగా లేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి కుటుంబ విషయంలో కానీ, ఆర్థిక విషయంలో కానీ మొదలైనటువంటి అన్ని విషయాలలో అనుకూలమైన స్థితి రావాలి అంటే ఈశ్వర దర్శనాలు చేసుకోవడం, ఈశ్వరుడికి సంబంధించినటువంటి స్తోత్రపారాయణలు చేయడం కానీ వినడం కానీ చేయడం మంచిది. అంతేకాకుండా ఈ రాశి వారికి వీరికి కుజుడి యొక్క సంచారం 9వ తేదీ వరకు కూడా అనుకూలమైనటువంటి స్థితి. 9వ తేదీ వరకు కూడా చేసేటటువంటి పనులలో కాస్త బలమైనటువంటి స్థితి ఉంటుంది. 9వ తేదీ తర్వాత నుండి కాస్త అననుకూలమైనటువంటి స్థితి ఉండేటటువంటి అవకాశం. కాబట్టి వీరందరూ కూడా అవకాశం ఉన్నంత వరకు ఈ 9వ తేదీ 7వ తేదీ లోపు ప్రధానమైనటువంటి విషయాలలో నిర్ణయాలు తీసుకోవడం అత్యంత అవసరం. లాభస్థానాధిపతి కూడా కుజుడే కాబట్టి కుజుడి యొక్క సంచారం చాలా విశేషంగా 9వ తేదీ వరకు ఉంటుంది. ఇంకా ఏంటి అంటే ఈ రాశి వారికి పంచమ వ్యయాధిపతైనటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా వేధస్థానంలోనే సంచారం ఉంది కాబట్టి విదేశాలకు సంబంధించినటువంటి విషయాల్లో ఈ కాస్త ఆచితూచి అడుగులు వేయడం, నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఒకవేళ అత్యవసరమైనటువంటి పరిస్థితి వస్తే గనక ఈ విదేశ సంబంధమైనటువంటి విషయాలలో మంచి ఫలితాలు రావడానికి ప్రతిరోజు ఇంతకుముందు చెప్పినటువంటి హనుమాన్ చాలీసాతో పాటుగా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం కూడా పారాయణ చేయడం ద్వారా వృత్తి ఉద్యోగాల విషయంలో, విదేశ సంబంధమైనటువంటి విషయంలో, ఇంకా ఏంటి అంటే మానసికమైనటువంటి ఒత్తిడుల నుంచి దూరం కావడానికి ఈ లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం చేయడం ద్వారా అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కాస్త ఆందోళన ఉన్నప్పటికీ కూడా కొన్ని గ్రహాల యొక్క అనుకూలతలు ఈ మాసం మధ్యమం వరకు కూడా అనుకూలమైనటువంటి స్థితి, రవి సంచారం కూడా చాలా అనుకూలమైనటువంటి స్థితి 16వ తేదీ వరకు. 16వ తేదీ తరువాత నుండి కొన్ని మధ్యమమైనటువంటి మిశ్రమమైనటువంటి ఫలితాలతో ఉన్నటువంటి స్థితి కాబట్టి అందరూ కూడా కాస్త జాగ్రత్తగా అడుగులు వేయడం ఈ డిసెంబర్ మధ్య భాగం ఇంచుమించుగా 16వ తేదీ వరకు కూడా కాస్త మంచి అనుకూలమైనటువంటి స్థితి ఉంటుంది. డిసెంబర్ తర్వాత మధ్యస్థానం నుంచి అంటే 16వ తేదీ తర్వాత నుంచి కాస్త అంత అనుకూలంగా లేనటువంటి స్థితి, గ్రహస్థితి కాబట్టి అందరూ కూడా చెప్పినటువంటి హనుమాన్ చాలీసా, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం పారాయణ చేయడం, ఈశ్వర దర్శనాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొంది సుఖంగా ఉండేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి అందరూ కూడా ధార్మికమైనటువంటి మార్గంలో వెళుతూ మంచి ఫలితాలు పొందుతూ ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి.